హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీలు లేదు. దయచేసి అలా చేయకండి. అలా చేసిన వాళ్ళు లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, శ్రీధర్ గారి స్టోరీస్ని మీరు మరే ఛానల్లోనైనా చూస్తున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 167వ భాగం. హలో హరీష్. హాయ్ నేహా, ఏంటి ఆఫీస్ టైంలో ఇప్పుడు కాల్ చేసావు? ఈరోజు ఎందుకో చిరాగ్గా ఉంది హరీష్. అలాగా, అయితే బయటికేమైనా వెళ్దామా? హ్యాపీగా ఫీల్ అవుతూ, ఓ షూర్, నేను బెంగళూరు ప్యాలెస్ దగ్గర ఉంటాను, వచ్చేసేయ్. కానీ హరీష్, ఒక్క హాఫ్ అన్ అవర్ వర్క్ ఉంది, నువ్వు ఆఫీస్కి వచ్చేయి, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. వద్దులే నేహా, అక్కడ నీ ఫ్రెండ్ ఉంటాడుగా. కోపంగా, ఉంటే ఏమైంది, వాణ్ణి చూసి నువ్వు భయపడ్డమేంటి? అది కాదు నేహా, వాడికి నాకు మొదటి నుండి పడదు కదా. మరేం పర్వాలేదు, ఈ కంపెనీ వాడిది మాత్రమే కాదు నాది కూడా. వాడికి సంబంధించిన వాళ్లే కాదు, నాకు సంబంధించిన ఎవరైనా ఇక్కడికి రావచ్చు పోవచ్చు. అది కాదు నేహా. చూడు హరీష్, నేను ఎక్కడికో రావడం కాదు, నేను నీతో రావాలి అంటే నువ్వే ఇక్కడికి రావాలి అనగానే నవ్వుతూ సీట్లో వెనక్కి వాలి, సరే ఇప్పుడే బయలుదేరుతాను, నువ్వు మాత్రం వర్క్ త్వరగా పని చేసుకో. నవ్వుతూ సరే నీకోసం వెయిట్ చేస్తూ ఉంటా అని చెప్పి ఫోన్ పెట్టేసింది నేహ. ప్రవీణ్లో వచ్చిన మార్పు స్వర్ణని గాల్లో తేలేలా చేస్తుంటే అర్జున్కి ఫోన్ చేసి జరిగిన విషయమంతా చెప్పగానే, నేను చెప్పాను కదా స్వర్ణ, వాడు ఖచ్చితంగా మారతాడని. ఇంకొద్ది రోజులు ఓపిక పట్టు, కుక్క పిల్లలా నీ చుట్టూనే తిరుగుతాడు, చూస్తూ ఉండు. కానీ బావా, ఉన్నట్టుండి ప్రవీణ్లో ఇంత మార్పేంటి? దానికి రీజన్ ఒకటే, వాడా రోజు రాత్రి తాగిన మత్తులో నిన్ను మంగనుకున్నాడు. తప్పు చేశానని ఫీలింగ్ వాడి మనసులో అలానే ముద్రపడిపోయింది. దానికి తోడు నిన్ను ఎంత వెళ్ళిపోమ్మన్నా నువ్వు అక్కడే తిష్టవేసి కూర్చోవడంతో తెలియకుండానే నీకు అట్రాక్ట్ అవుతున్నాడు. చూస్తూ ఉండు, ఇంకొద్ది రోజుల్లో వాడి అలవాట్లన్నీ పూర్తిగా మానేసి కొత్త ప్రవీణ్గా నీ ముందుకొస్తాడు. బట్ అంతవరకు వాడు మారడానికి ట్రై చేయి, అంతేకాని నువ్వు మెల్ట్ అవ్వకు. నవ్వుతూ సరే బావా అంటూ ఫోన్ పెట్టేసి పక్కకు తిరగగానే కోపంతో ఊగిపోతూ తన ఎదురుగా నిలబడి ఉంది మంగా. నువ్వా మంగా, ఏంటి ఇలా వచ్చావు? గట్టిగా, ప్రవీణ్ బాబు ఎక్కడమ్మా? ఎందుకు? నిన్న రాత్రి నా దగ్గరికి వస్తానని చెప్పి ఆ చుట్టుపక్కలకు కూడా రాలేదు. ఏమైందో కనుక్కుందామని వచ్చాను.
నీ దగ్గరికి వస్తానన్నవాడు రాలేదు అంటే ఇక నీ దగ్గరికి రాడు అని అర్థం. ఏంటి, ఇంకా నా దగ్గరికి రాడా? అదెలా కుదురుతుంది? ఏ ప్రవీణ్ ఏమైనా నీ ప్రాపర్టీ అనుకున్నావా? నేను ఎన్నో ఏళ్లుగా ఆయన్ని నమ్ముకుని ఉన్నానమ్మా. ఆయన నన్ను కాదంటే ఊరుకునేది లేదు. ఊరుకోకపోతే ఊరేసుకో. నువ్వు పని మనిషివి, పని మనిషిలానే ఉండు. ఎక్కువ మాట్లాడావంటే నేను పగలు మాత్రమే పని మనిషినమ్మా, రాత్రి మాత్రం ఆయన మనిషిని. అయినా నాకు నీతులు చెప్పడానికి నువ్వెవరు? ఏదో కర్మ కొద్దీ నిన్ను కట్టుకున్న పాపానికి ఆయన మీద హక్కొచ్చేస్తుందనుకున్నావా? ఏడి ప్రవీణ్ బాబుని ముందు పిలువు. ఇక్కడుంటే కదా పిలవడానికి. ప్రవీణ్ ఎప్పుడో బయటికి వెళ్ళిపోయాడు. చూడమ్మా, నేను పొలం నుండే వస్తున్నాను. ఆయన అక్కడ లేడు. లేకపోతే నన్నేం చేయమంటావు? ఎటూ వచ్చావు కాబట్టి బయటంతా శుభ్రం చేసి వెళ్ళు. ఎటూ పని మనిషివేగా. మాటి మాటికి పని మనిషి పని మనిషి అంటున్నావు. నువ్వేదో ఇంటికి మహారాణి అయినట్టు. నీ సంగతి నాకు తెలీదా? నువ్వు కూడా ఈ ఇంటికి జీతం బచ్చం లేని పని మనిషివే అనేది మర్చిపోకు. ఆ మాట తను అనాలనుకున్న మాట బయటికి రాకముందే అప్పుడే బయట నుండి వచ్చిన ప్రవీణ్ ఈ మాట విని ఈడ్చిపెట్టి మంగని కొట్టగానే ఎక్కడో 4 అడుగుల దూరంలో పడిపోయింది మంగ. ప్రవీణ్ బాబు, నువ్వా? ఏంటే నోరెక్కువైంది? ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? ఇది నా పెళ్ళాం, నువ్వు ఇంటి పని మనిషివి. ఇది మర్చిపోయావంటే నేను నీ ఊర్లో ఎక్కడా లేకుండా చేస్తాను, జాగ్రత్త అని కోపంగా చెప్తుంటే ఆ మాట విన్న స్వర్ణం భాగ్య కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి. మంగ మాత్రం ఏడుస్తూ, అదేంటి బాబు అలా అంటావు? ఇన్నేళ్లుగా నిన్ను నమ్ముకున్నాను, నన్ను నట్టేట్లో ముంచుతావా? నువ్వు నన్ను ఒక్కడినే నమ్ముకోలేదని నాకు బాగా తెలుసు. ఇంకోసారి నాకు కనిపించావంటే నా చేతిలో నిజంగానే చస్తావు, అర్థమైందా అనగానే గుటకలు మింగుతూ, అంటే బాబు నాకు కొంచెం తన చేతుల్లో ఉన్న డబ్బులు తీసి మంగ చేతిలో పెట్టి, ఇంకెప్పుడు నా కంటికి కనపడకూడదు అని సీరియస్గా చెప్పడంతో మనస్సులో తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది మంగ. కన్నీళ్లతో చూస్తున్న స్వర్ణ వైపు ఒకసారి చూసి, వేడిగా కాఫీ ఏమైనా తీసుకురా అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు ప్రవీణ్. స్వర్ణ, నువ్వొచ్చిన వేళ విశేషం ఏమో కానీ వాడిలో చాలా మార్పు వస్తుందమ్మా. వెళ్ళు, వాడేదో కాఫీ అడిగాడు, తీసుకెళ్ళు అని భాగ్యం చెప్పడంతో సరే అత్తయ్యా అంటూ సంతోషంగా లోపలికి నడిచింది స్వర్ణ. హలో మేడం, నేను ఆల్రెడీ మీ ఆఫీస్ బయటే ఉన్నాను, నీ వర్క్ కంప్లీటా అని ఫోన్ చేసి అడిగాడు హరీష్ నేహాని. బయట ఉండడమేంటి, లోపలికి రా. పర్లేదులే నేహా, నువ్వు వచ్చేయ్ అంటూ ఫోన్ పెట్టేయగానే 2 నిమిషాల్లో హరీష్ ముందు నిలబడింది నేహ. ఏంటి సార్, బొట్టు పెట్టి పిలవాలా? లోపలికి రావచ్చు కదా.
నాకు ఇంకా 5 minutes work ఉంది, వెయిటింగ్ లాంజ్లో కాసేపు కూర్చో, వచ్చేస్తాను అంటుంటే, అబ్బా వద్దులే నేహా, నేను కారులో కూర్చుంటాను, నువ్వు వచ్చేయ్. నువ్వు ఆ పొగరుబూతు అర్జున్కి భయపడ్డం నాకిష్టం లేదు హరీష్ అంటూ తన చెయ్యి పట్టుకొని లాక్కొచ్చి వెయిటింగ్ లాంజ్లో కూర్చోబెట్టి 5 minutesలో వచ్చేస్తాను అంటూ లోపలికి వెళ్ళింది నేహ. ఏదో ఫైల్ కోసం లోపలికొచ్చిన ఆనంద్ ఏ పని చేయకుండా ఏదో ఆలోచిస్తూ కూర్చున్న అర్జున్ని చూసి, రే అర్జున్, ఏమైందిరా? ఆఫీస్కి వచ్చావంటే పని తప్ప నీకు ఇంకేమీ గుర్తుండదు. అలాంటిది వచ్చినప్పటి నుండి ఒక ఫైల్ కూడా ఓపెన్ చేయకుండా ఇలానే కూర్చున్నావేంటి? ఏం లేదురా, మైండ్ అంతా కాస్త డిస్టర్బెన్స్గా ఉంది. ఈ రోజుకి నాకు ఇంట్రెస్ట్ లేదు, కానీ నేను ఇంటికి వెళ్తాను, మీటింగ్స్ అన్నీ నువ్వు కంటిన్యూ చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్. కోట్ సరిచేసుకుంటూ బయటికి వస్తున్న అర్జున్కి వెయిటింగ్ లాంజ్లో కూర్చొని హరీష్ కనిపించాడు. వీడేంటిక్కడ? ఓ, వీళ్ళ ఫ్రెండ్షిప్ ముదిరినట్టుంది అనుకుని హరీష్ దగ్గరికి వెళ్ళి, హలో, నువ్వేంట్రా నా ఆఫీస్లో అని ర్యాష్గా అడిగాడు. నేను నేహా కోసం వచ్చాను అని అంతే గట్టిగా చెప్పాడు హరీష్ కూడా. వచ్చింది ఎవరికోసమైనా నువ్వు నా ఆఫీస్లో ఉండడం నాకిష్టం లేదు, ముందు బయటికి పో. ఆ మాటలకు అవమానంగా అనిపిస్తుంటే, ఈ కంపెనీ నీ ఒక్కడిదే కాదు, అదంతా నీకు అనవసరం, ఇది నీది మాత్రం కాదు కాబట్టి get out of my office అని సీరియస్గా చెప్పాడు అర్జున్. నేను నేహా కోసం వచ్చాను. అబ్బో, తనతో ఏదైనా మాట్లాడాలంటే బయట మాట్లాడు, ఇక్కడ కాదు అంటుండగానే అర్జున్ అని గట్టిగా కోపంగా వినిపించింది నేహా గొంతు. ఏంటి? తను నా కోసం వచ్చాడు, వాడిక్కడికి రావడం నాకిష్టం లేదు. అది చెప్పడానికి నువ్వెవరు? తను నా మనిషి, నా కోసం ఇక్కడికి వస్తాడు, వెళ్తాడు. ఈ కంపెనీలో నా పార్ట్నర్షిప్ కూడా ఉంది. ఎక్కువ మాట్లాడావంటే ఫ్రెండ్ అని కూడా చూడని జాగ్రత్త. పద హరీష్, మనం ఇక్కడ ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు అంటూ తన చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంటే, తను నా మనిషి అన్న చోట ఫ్రీజ్ అయిపోయిన హరీష్ బొమ్మలా తన వెనక వెళ్తుంటే అర్జున్ నవ్వుతూ, మీకిచ్చిన 3 నెలల టైం అయిపోయింది, ఇక మీ ఇద్దరి పెళ్లికి ముహూర్తం పెట్టించొచ్చు అనుకుని నవ్వుకున్నాడు అర్జున్.